HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో కాకో క్లబ్లో ఏఐసిసి, పిసిసిల పిలుపు మేరకు నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్న ఖమ్మం ఎంపీ రామ సహాయం, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య. సభను ఉద్దేశించి ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ ఈరోజు ఏఐసిసి, పిసిసి పిలుపు మేరకు నిర్వహిస్తున్న జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని నిర్మూలించే విధంగా తీసుకుంటున్న విధానాన్ని ఖండిస్తున్నామని, బీజేపీ ప్రభుత్వం కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య విభేదాలు రేపుతూ భారతదేశ రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధంగా హింసను ప్రేరేపిస్తూ ఇవాళ విషయాన్ని నింపుతూ దుర్మార్గంగా ఇవాళ భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ముందుకెళ్తుందనే విషయాన్ని మన పెద్దలు చెప్పినటువంటి మాటల్లో మనం ఇవాళ ఇంటున్నటువంటి సందర్భం మీకు తెలియంది కాదు. రెండవది ఏది భీమ్, ఇవాళ భీమ్ అంటే మన పెద్దలు చెప్పినట్టుగా భారత రత్న, భారత రాజ్యాంగ నిర్మాత. ఇవాళ భారత రాజ్యాంగాన్ని మనం ఇవాళ ఎవరైనా ఏ కులాన్నైనా కులంలోనైనా పూజించవచ్చు, ఏ మతంలోకి వెళ్ళొచ్చు. విభిన్న మతాల సమ్మేళనం మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మరి రాజ్యాంగాన్ని ఇవాళ ప్రమాదంలో పడేసే పద్ధతుల్లో ఇవాళ ఉన్నటువంటి బీజేపీ శక్తులు ముందుకు పోతా ఉన్నాయి. మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే పద్ధతుల్లో, గాంధీ గారిని అవమానపరిచే పద్ధతుల్లో ఇవాళ పార్లమెంట్లో మనం చూసాం. దేశంలో ఏం జరుగుతుందో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అటువంటి రాజ్యాంగాన్ని మరి వాళ్ళ రూపురేఖలు మార్చేసి వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలనే పద్ధతుల్లో మరి వాళ్ళ సోషల్ మీడియా ద్వారా, ప్రచార సాధనాల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అవాస్తవాల్ని చెబుతూ ఇవాళ ఈ సమాజాన్ని ప్రపంచ దేశంలోనే మరి ఉన్నటువంటి అస్తిత్వాన్ని కోల్పోయే పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మన ముందున్నటువంటి కర్తవ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈ రోజున ఉన్నటువంటి ఈ మూడు అంశాలని మనం తీసుకొని వెళ్ళాలంటే, గ్రామ స్థాయిలోకి వెళ్ళాలంటే మన ఏఐసిసి, మన పిసిసి పిలుపుల్ని మనం ఇంతకంటే మన ఏఐసిసి, పిసిసి కంటే మన గొప్ప ఏం కాదు.
పదవులు ఇవన్నీ శాశ్వతం కాదు, మనం ఉంటాం పోతాం. కానీ మన పార్టీ ఏదైతే లక్ష్యం ఇచ్చిందో మామూలు లక్ష్యం కాదు అది. మన భారతదేశ స్వతంత్ర పోరాటం కంటే ఎక్కువ లక్ష్యం మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, హింసని ఆఫ్ చేయాలి. మరి ఇవాళ అటువంటి మంచి సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ప్రజాస్వామ్యానికి డోకా లేదు, మరి ఇవాళ రాజ్యాంగానికి డోకా లేదు, మన స్వేచ్ఛకు డోకా లేదు, మన స్వేచ్ఛ స్వతంత్రాలకు డోకా లేదు. కానీ పెద్ద ప్రమాదంలో పడిపోయినాం మనం. ఇవాళ ఏదైతే ఉందో డేంజర్ జోన్లోకి పోతా ఉన్నాం. మన యువ నాయకులు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ముందుగానే గమనించి, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కూడా గమనించి ఒక చక్కటి నిర్ణయానికి, ఒక మంచి ఎజెండాకు మనకు అందించడం జరిగింది. ఇదే మన స్వతంత్ర పోరాటం లేక భావించి మరో స్వతంత్ర పోరాటం అనుకొని మనం ప్రతి ఒక్కరం కూడా పార్టీ శ్రేణులు మొత్తం కూడా కదిలి యావత్తు అన్ని వర్గాలు కూడా మనం కలుపుకొని పోవాలి. అందరి బాధ్యత ఇది. మన పార్టీ భుజాన వేసుకుంది, మన పార్టీ భుజాన వేసుకుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఒక రోజు రెండు రోజులు కాదు, మన మండలాల్లో ఎన్ని రోజులంటే అన్ని రోజులు టైం పాయింట్ పెట్టుకొని ప్లాన్ చేసుకొని ఆయా మండలాల్లో చాలా మంది ప్రెసిడెంట్స్ వచ్చినారు. చాలా సీరియస్గా తీసుకోవాలి. ఏఐసిసి పిలుపు, పిసిసి పిలుపు కాబట్టి ఎన్ని సొంత పనులు ఉన్నా సరే పక్కన పెట్టాలి. మన పదవులుగా చేస్తాం. ఆ ఏదైతే ఇచ్చినారో పిలుపుని అందుకొని ఆ పిలుపుని సక్సెస్ చేయాలి. ఆ లక్ష్యాన్ని మనం క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లే దానికోసం మనందరం కూడా గట్టిగా పనిచేయాలి. మీతో పాటు నేను కూడా కార్యకర్తలాగా పినపాక నియోజకవర్గంలో పోరాటం కొనసాగింది. వర్గీకరణ కావాలని జరిగిన పోరాటంలో అనేక మంది నా దళిత సోదరులు ప్రాణాలు కూడా కోల్పోయినారు. అటువంటి ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ముందడుగేసి ఈ వర్గీకరణ చేసి వారికి కూడా చట్టబద్ధ కల్పించినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మామూలు విషయం కాదు. నేను 2004లో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూశాను. రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక అద్భుతమైన పాలన, అద్భుతమైన పాలన, మామూలు విషయం కాదు, మర్చిపోలేము మనం. కానీ తర్వాత 2014లో ఎమ్మెల్యే చూశాను. ఇవాళ చూస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఒక సంవత్సర కాలంలో పోయిన పాలకులు దాదాపు మన రాష్ట్రానికి ధనిక రాష్ట్రం ఏర్పడిన సందర్భంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా, అప్పుల ఊబిలో ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలంటే కత్తి మీద సాములాగా తయారైంది. అయినా కూడా ఏ మాత్రం కూడా అధైర్యపడకుండా, ఆలోచించకుండా ఎన్నికల ముందు ఇచ్చిన మాట ఏదైతే ఉందో 100కు 100% అమలు పరచాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇవాళ రూపాయి రూపాయి పొదుపు చేసి మనం అనుకున్న మాట ప్రకారం 6 గ్యారెంటీ పథకాలను ఒక్కదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ మన ప్రభుత్వం ముందుకు పోతున్న విషయం మామూలు విషయం కాదు. ఇది సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలి, జనములకు తీసుకెళ్ళాలి. సంవత్సర కాలంలో ఎన్ని పథకాలు చేశారో మీకు తెలియంది కాదు, విడివిడిగా నేను చెప్పను, చాలా మంది మాట్లాడాలి ఇంకా పెద్దలు. కాబట్టి ఆ పథకాల్ని మన ప్రభుత్వం చేస్తున్న పథకాల అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఏదైతే ఉందో మరి ఈ కార్యక్రమంలో తీసుకెళ్తూ మన ప్రభుత్వ ప్రచార అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా జనములకు తీసుకెళ్లాలని, మనకు ఏఐసిసి పిసిసి ఇచ్చినటువంటి పిలుపుని సక్సెస్ఫుల్ గా చేయాలని, అందులో ఒక కార్యకర్త నేను కూడా 100% ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే దాంట్లో ఇవాళ మనం పెట్టుకున్నటువంటి ఎజెండా ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే దాంట్లో పినపాక నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో మన పార్టీ శ్రేణులు కదిలించి నేను కూడా కదిలి అన్ని మండలాలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ మాట ఇస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.